సమగ్ర కుల గణన చేపట్టి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చేంత వరకు పోరాడతామని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఎన్టీఆర్ చౌక్లోని ఆర్ఎన్బి ఎదుట ఆదివారం బీసీ జనసభ బీసీ కులాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన బీసీల సత్యాగ్రహ దీక్షలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి అంటూ నినాదాలు చేశారు బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్. సమగ్ర కుల జనగణనతో పాటు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకునేంత వరకు బీసీలు ఐక్యంగా పోరాడాలి అని రాజారాం యాదవ్ అన్నారు. కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ను ఖచ్చితంగా అమలు చేయాలి అని డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు ఇచ్చిన హామీలు నెరవేర్చట్లేదు అని మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి తన కులపోళ్లకే పదవులు ఇస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీకి బీసీల ఓట్లు కావాలి, పదవులు మాత్రం వద్దా అని ప్రశ్నించారు. బీసీల ఓట్లు కొల్లగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ రవికిరణ్ యాదవ్, బీసీ సంఘాల నాయకులు మేకల కృష్ణ, వేణుకుమార్, గజేందర్, కాసవేని నారాయణ, హనుమన్ యాదవ్, ఈర్ల సత్యనారాయణ, పార్థసారథి, అన్నదానం జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
జరపాలని, స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఇలా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో సత్యాగ్రహ దీక్ష కొనసాగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇలా ఈ ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కోసము అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు ఎక్కడైతే మరి ఎమ్మెల్యేగా పోటీ చేసినో కామారెడ్డి ప్రాంతాన్ని ఎంచుకొని సిద్ధరామయ్య గారి చేత, కర్ణాటక ముఖ్యమంత్రి అయినటువంటి సిద్ధరామయ్య చేత మరి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ బీసీ డిక్లరేషన్లో ముఖ్యంగా సమగ్ర కులగణన జరుపుతాం అధికారంలోకి వచ్చినట్టు ఆరు నెలల్లో, అట్లాగే అధికారంలోకి వచ్చినట్టు ఆరు నెలల్లోనే సమగ్ర కులగణన జరిపి నలభై రెండు శాతం స్థానిక సంస్థలో బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు, సిద్ధరామయ్య గారు కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. మరి అలా అధికారంలోకి వచ్చి ఆరు నెలలైంది. ఇప్పటికీ మరి వాళ్ళు ఏమాత్రం కూడా లెక్కలే లెక్క చేయకుండా ఇలా తొమ్మిది నెలలు గడుస్తున్నప్పటికీ సమగ్ర కులం జరగ జరగ జరపకుండా ఇలా రేవంత్ రెడ్డి గారు మీనమేషాలు లెక్క పెడుతున్న పరిస్థితి. అట్లాగే లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తామని చెప్పేసి అన్నారు, కానీ మొన్న కేవలము ఎనిమిది వేల కోట్ల బడ్జెట్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఎంబీసీలకు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఇస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా సూర్యునే కాదు చంద్రుని కూడా తీసుకో చంద్రుని కాదు సూర్యుని కూడా తీసుకొస్తామని చెప్పేసి బీసీలకు మరి కల్లెబొల్లు మాటలు చెప్పి మరి అబద్ధపు హామీలు ఇచ్చి బూటకపు హామీలు ఇచ్చి ఇలా బీసీని మోసం చేసిన పరిస్థితిని కనిపిస్తూ ఉన్నది రేవంత్ రెడ్డి గారు. ముఖ్యంగా నేను అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారు మీరు ఏ పార్టీలో ఉన్నారు? మీరు రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా? మీరు ఖర్గే కాంగ్రెస్ పార్టీ ఉన్నారా? మీరు సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ ఉన్నారా? లేదా నరేంద్ర మోడీ పార్టీలో ఉన్నారా? బీజేపీలో ఉన్నారా? మీరు తేల్చుకోవాల్సిన అవసరం ఉంది. మీ నాయకుడేమో మీ నాయకుడేమో పార్లమెంట్లో లోక్సభలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, లోక్సభలో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, అయ్యా నరేంద్ర మోడీ గారు మాకు మరి బీసీలకు ఎస్సీ ఎస్టీలకు మీరు వాటా ఇవ్వాలని చెప్పేసి హల్వాని అందరికి పంచమని చెప్పేసి ఇలా నిర్మలా సీతారామన్ని రాహుల్ గాంధీ గారు ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఇవి bulletin updates. For more updates keep watching S R Media. నమస్తే.